అందరికీ నమస్కారం. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో పక్కవారి పూలతో పూజ చేయవచ్చా, చేసినందువల్ల ఫలితాలు ఎలా ఉంటాయి అనే విషయం గురించి తెలుసుకుందాము. రోజు ఉదయమే చాలామంది పూజ కోసమని పక్క వాళ్ళ దొడ్లో పూలు కోసేస్తూ కనపడుతుంటారు. కొంతమంది అయితే వాకింగ్కి వెళ్తూ ఒక కవర్ పట్టుకెళ్ళి దానిలో కనపడ్డ మొక్కల పువ్వులన్నీ కోసేస్తుంటారు. మరి నిజంగా పక్క వాళ్ళ పూలు కోసేసి చేసే పూజకి ఏం ఫలితం వస్తుంది? దీని గురించి శాస్త్రాలు ఏమంటున్నాయి? నిజానికి ఆ మొక్కల యజమానికి కూడా మొత్తం పూలు కోసేసే అధికారం లేదు. దేవుని పూజ కోసమని మొక్కని ప్రార్థించి కొద్ది పూలు మాత్రమే కోసుకోవాలి. మొత్తానికి అన్నీ కోసేసి బోసి మొక్కల్లా ఉంచటం మహాపాపం. పక్క వాళ్ళని అడగకుండా పూలు కోసేయటం దొంగతనం కిందకి వస్తుంది. అందుకు శిక్షగా మళ్ళీ జన్మలో వారు భయంకరమైన అడవిలో కోతిలా పుడతారు. కోసినప్పుడల్లా అడిగి కోస్తుండాలి. ఒకవేళ వాళ్ళు ఒప్పుకుంటే అప్పుడు కూడా మొక్కల యజమానికి పూజలో సగం పుణ్యం వెళ్ళిపోతుంది. ఈ విషయాలు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు స్వయంగా తన మాటలుగా గరుడ పురాణంలో గరునికి చెప్పాడు. మరి పూజ చేస్తే పుణ్యం రావాలి, దానివల్ల మోక్షం ముక్తి కలగాలి, లేదా కనీసం వచ్చే జన్మలో ఇంకా మంచి పుణ్యవంతమైన జీవితం కలగాలి. నిజానికి మానవ జన్మ ఏకైక లక్ష్యం ముక్తిని పొందటమే. ఇక జన్మలనేవే లేని విధంగా ఆ భగవంతునిలో ఐక్యం అయిపోవటమే. అది కేవలం మనిషి జన్మలో మాత్రమే సాధ్యం. ఇక ఏ ఇతర జన్మలలోనూ సాధ్యమే కాదు. మరి పక్కవాళ్ల పూలు కోసేసి చేసే పూజల వల్ల పుణ్యం సంగతి అటుంచి వచ్చే జన్మలో జంతువుగానే పుట్టాల్సి వస్తుంది. ఒక్కసారి మానవ జన్మ తప్పిపోతే మళ్ళీ ఎన్నో వేల జన్మల తర్వాత కానీ మనిషిగా పుట్టే అవకాశమే రాదు. మరి ఇలాంటి పూజలు మనకి అవసరమా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.